Hey guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మీ ఈ అందరి కోసం ఒక హెల్దీ రెసిపీ తెచ్చానమాట. మీ ఇంట్లో పెరిగే పిల్లలు ఉన్నారా, లేకపోతే పెద్దవాళ్ళు ఉన్నారా? అయితే ఈ రెసిపీ మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మీరైతే ఫస్ట్ నుంచి ఎందాక చూసేసేయండి. అండ్ ఇది చాలా టేస్టీగా కూడా ఉండబోతుంది. ఇప్పుడు దాకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా చేసేసుకోండి. మరి ఎంటర్ అయిపోతే మరి ఫస్ట్ అయితే ఇది మనము ఏం చేయబోతున్నామంటే ప పీనట్ లడ్డు అనమాట. అంటే పల్లీల లడ్డు. నార్మల్గా చేసే విధంగా కాకుండా కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తినే విధంగా చేసుకోవాలి. దీనికోసం అయితే పల్లీలు తీసుకొని మనం మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఎక్కువ కాదు తక్కువ కాదు, మీడియంగా. నెక్స్ట్ తాటి బెల్లం అయితే తీసుకోవాలన్నమాట. సో పల్లీలు మంచిగా రోస్ట్ చేసుకున్నాం కదా, ఈ తాటి బెల్లం అయితే చాలా మంచిది. నెక్స్ట్ కొబ్బరి కూడా తీసుకోవాలి మనం దీనిలోకి. యాలకులు అనమాట. లాస్ట్గా యాలకులు మంచి ఫ్లేవర్ని ఇస్తాయి అన్నమాట లడ్డూకి. మనము ఎదిగే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలా మంచి ఇంగ్రీడియంట్స్తో కనుక లడ్డూ చేస్తే వాళ్ళకి చాలా ఎనర్జీ ఇస్తుంది అండ్ చాలా మంచిది కూడా హెల్త్కి. వాళ్ళ గ్రోత్ కూడా ఇంప్రూవ్ చేస్తుంది అనమాట పెరిగే పిల్లలకైతే. అండ్ పెద్దవాళ్ళకైతే ఈజీగా తినడానికి అండ్ వాళ్ళకి మంచి ఎనర్జీని కూడా ఇస్తుంది. సో మనమైతే యా కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా, యాలకుల్ని అండ్ బెల్లంని కూడా కొంచెం నలగ కొట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఈ మిక్సీ జార్లోకి అయితే ఫస్ట్ మీరైతే కొబ్బరిని అయితే వేసేసుకోండి. ఆ కొబ్బరిని వేసేసుకున్న తర్వాత అయితే మీరు ఈ కొబ్బరిని అయితే తీసుకున్న తర్వాత టోటల్గా మనమైతే ఆ తాటి బెల్లంని అయితే తీసుకోవాలన్నమాట. ఈ బెల్లంని కూడా మనము దీంట్లో వేసేసుకోవాలి మంచిగా టోటల్గా. మంచిగా వేసేసుకున్న తర్వాత అయితే మనము ఇందాక యాలకులు లైట్గా నలగ కొట్టుకున్నాం కదా, ఆ యాలకులను అయితే దీంట్లోకి వేసుకోవాలి. యాలకులు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది అండ్ పిల్లలు అయితే ఇష్టంగా తింటారనమాట. సో ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మనమైతే గ్రైండ్ చేసుకోవాలి. సో మనం ఇప్పటికైతే కొబ్బరి, బెల్లం అండ్ యాలకులు అయితే వేసేసుకున్నాము. మనము ఇవన్నీ వేసేసుకున్న తర్వాత లాస్ట్గా పల్లీలు అయితే తీసుకోవాలన్నమాట. ఏవైతే మనం ఇందాక రోస్ట్ చేసి పెట్టుకున్నామో మీరు పల్లీలన్నీ కూడా మిక్సీ జార్లోకి అయితే తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటిని లడ్డూలుగా చేసుకోవటం అనమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే మనకి పౌడర్ అవుతుంది. సో ఈ పౌడర్ని మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము దీంట్లో ఎటువంటి నెయ్యి కానీ ఇంకేమన్నా కానీ తీసుకోము, ఎందుకంటే పల్లీల్లోనే ఆయిల్ ఉంటుంది కాబట్టి అది మనం మిక్స్ చేసి మిక్సీ చేసినప్పుడు అది బయటకు వస్తుంది అనమాట. సో దానివల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ ఎవరైనా నెయ్యి తినని వాళ్ళు ఉన్నా కూడా ఈజీగా తినేసేయచ్చు అనమాట. సో ఇది హెల్త్కి చాలా మంచిది అండ్ పల్లీలో గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది కాబట్టి ఇట్లయితే మీరు ఇంట్లో లడ్డూస్ ప్రిపేర్ చేసుకొని తింటే సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, పౌడర్ అయితే మనం తీసుకున్నాము. నెక్స్ట్ ఈ పౌడర్ ఈజీగా మనం లడ్డూస్లోకి అయితే చేసుకోవచ్చు, చూపిస్తున్నాను కదా. సో ఇక్కడ నేనైతే ఎటువంటి నెయ్యి కానీ ఆయిల్ కానీ యూజ్ చేయలేదు.
ఇదిగోండి, ఇట్లా లడ్డు ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇలానే మిగతా లడ్డూస్ అన్నీ కూడా మనము ప్రిపేర్ చేసుకోవాలన్నమాట ఆ పిండి కంప్లీట్ అయ్యే వరకు. అండ్ సైజ్ అనేది మీ ఇష్టం. సో చూసారు కదా, మన లడ్డూస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి, కొంచెం పెద్ద సైజులో. ఒకవేళ మీ ఇంట్లో కనుక చిన్నపిల్లలు ఉంటే చిన్న చిన్న సైజెస్లో ప్రిపేర్ చేసుకోండి, ఎందుకంటే వాళ్ళు వెంటనే నోట్లో వేసుకునేగానే అయిపోయేటట్టు చూసుకోవాలి. టట్టుడైన్ ఇదనమాట కొంచెం ప్రజెంటేషన్తో. సో చాలా బాగుంటుంది. మీరు మీ ఇంట్లో ఉన్న పిల్లల్ని బట్టి పెద్దవాళ్ళని బట్టి ప్రిపేర్ చేసుకోండి. చిన్న చిన్న పిల్లలు ఉంటే కనుక సైజ్ చిన్నగా చేసుకోండి, ఎందుకంటే వాళ్ళు నోట్లో వేసుకొని గానే తినేసేటట్టు వేస్ట్ చేయకుండా. పెద్ద పిల్లలు అయితే నార్మల్గా మీకు ఇష్టం వచ్చిన సైజులో చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ గ్రోత్కి.